Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Karthika మాసంలో కేదారేశ్వర గౌరీ వ్రతాన్ని ఎప్పుడు జరుపుకోవాలి? కార్తీక పౌర్ణమి రోజు జరుపుకోలేని వాళ్ళు కార్తీక సోమవారాలు జరుపుకోవచ్చు. మరి కార్తీక సోమవారాలు ఎన్ని వచ్చాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. కేదారేశ్వర గౌరీ వ్రతం యొక్క నోము గురించిన పూర్తి వివరాల వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి, తప్పకుండా విజిట్ చేయండి. నేను వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్లో లింక్స్ని కూడా ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతాన్ని సాయం సంధ్యాన ఆరు గంటల తర్వాత దీపాలు పెట్టే వేళకి ఇంటి ముందర దీపాలు వెలిగించి దీపాలతో అలంకరించుకొని శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతాన్ని మొదలు పెట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నెల, ఈ నెలలో నాలుగు కార్తీక సోమవారాలు వచ్చాయి. నాలుగవ తేదీ మొదటి సోమవారం, పదకొండవ తేదీ రెండవ సోమవారం, పద్దెనిమిదవ తేదీ మూడవ సోమవారం, ఇరవై ఐదవ తేదీ నాలుగవ సోమవారం. కార్తీక పౌర్ణమి రోజు ఆటంకం ఉన్నవాళ్ళు కార్తీక సోమవారాల్లో శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతాన్ని తప్పకుండా జరుపుకోవచ్చు. వ్రతంలో పూలు, పండ్లు, నైవేద్యానికి సంబంధించిన ప్రసాదాలు, పూజకి సంబంధించిన వస్తువులు పెట్టిన తర్వాత మర్రి ఊడలు, మర్రి ఆకులు తప్పకుండా స్వామివారికి సమర్పించాలి. శ్రీ కేదారేశ్వర గౌరీ వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి పూర్తి వివరాల వీడియో లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీరు చూడొచ్చు. ప్రతి నెలకి సంబంధించిన ముఖ్యమైన విషయాల్ని, ఆ నెలకి సంబంధించిన ముఖ్యమైన పండుగలని, శుభ సమయాలని ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మీకు ఏదైనా సందేహాలు ఉన్నా అలాగే మీ వాల్యుబుల్ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వ్రతానికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే గనక తప్పకుండా కామెంట్ చేయండి, తెలియపరుస్తాను. నేను మీ Jyotsna Balasubrahmanyam. Thanks for watching.